balakrishna గారి వ్యవహార శైలి గురించి చెప్పుకోవాలంటే నిన్న ఒక సక్సెస్ మీట్ ఒకటి జరిగింది కదా, దాంట్లో ఆయన పాట పాడితే పాడాడు, మధ్యలో పాపం అమ్మాయిని ఎవరినో డొక్కలో పెట్టి పొడవను ఎంజాయ్ చేయమన్నాడు. అంటే ఆయన కంటికి అందరూ ఈ సినిమా ఇండస్ట్రీ వాళ్ళలానే లేదు, మనం చీర్ గర్ల్స్ లానే కనిపిస్తారేమో. నాకైతే అనిపించింది, జాలేసింది అమ్మాయిని. ఈ తమనేమో పాద నమస్కారాలు ఆలింగనాలకే సరిపడుతున్నాడు, కానీ మధ్యలో వచ్చి అమ్మాయికి అతనికి మధ్యలో వచ్చి గ్యాప్ కాస్త సేఫ్టీగా నిలబడదామనే ధ్యాస లేకుండా పోయింది. సరే ఇక మా బాలయ్య దేవుడురా, ఇది చూడండిరా అది చూడండిరా అని ఆ వీడియో వీడియో పోస్ట్ చేసే వాళ్ళకేమో కానీ ఇండస్ట్రీలో ఎవరైనా కొద్దిగా స్టేజ్ మీద లేడీ ఆర్టిస్టులు ఉంటే ఎట్లా ఉండాలి, ఎలా బెరుకుతూ ఉంటారనేది మీకు గమనించవచ్చు ఆ వీడియో చూస్తే. ఈ వీడియో సారాంశం దాని గురించి కాదు, కానీ కలెక్షన్స్ గురించి ఆయన ఒక మాట మాట్లాడారు balakrishna గారు. ఏంటయ్యా అంటే, మేము ఫేక్ కలెక్షన్స్ గురించి మాకు అనవసరం, మేము ఏది గోరంతలు కొండంతలు చేయం, మేము ఉన్నది ఉన్నట్టుగా చెప్తాం, నా సినిమాలు నా కలెక్షన్స్ అన్స్టాపబుల్ అని చెప్పవచ్చాడు. ఆయన ఎవరిని కామెంట్ చేశారు మరి గోరంతలు కొండంతలు చేయను కలెక్షన్స్ అని? ఏమో మరి ఈ మధ్యకాలంలో ఎవరు కలెక్షన్స్ రాకపోయినా కూడా వచ్చినట్టు చూపించుకుంటున్నారో తెలియదు కదా. చాలా సినిమాలకి మనము భారీ భారీగా రెండో రోజే వేస్తారు స్టూపెండస్ హిట్ అని, బీభత్సమైన హిట్ అని. అంత హిట్ అయితే ఆ రేంజ్ పబ్లిసిటీ అవసరం ఉండదు అనుకుంటా. రెండో వారం పోస్టర్లు కూడా పడ్డాయి కదా. ఇక్కడ ఈ ఫేక్ కలెక్షన్స్ గురించి ప్రచారం గురించి మాట్లాడుతున్నప్పుడే balakrishna గారు మాట్లాడారు కాబట్టి అనిల్ రావిపూడి కూడా ఒక మాట అన్నాడు. ఆయన ఏమంటాడంటే, నా ఇంట్లో ఏమి IT raids జరగట్లేదు నాయన, సోదాలు ఏమి లేవు, నేను మరీ అంత పెద్దోడిని ఏం కాలేదు, పదిహేను కోట్లు తీసుకుంటున్నాను అనేది కూడా వాస్తవం కాదు, నేను చాలా చిన్నవాడిని, ఆ స్థాయికి ఎదగలేదు నేను, మా కలెక్షన్స్లో ఎలాంటి తెచ్చిపెట్టిన ప్రచారాలు కాదు, కాకపోతే జిఎస్టీతో కలిపి ఏమన్నా వేస్తారేమో అంటారు. అసలు జిఎస్టీనా ఎల్ఎస్టీనా ఇంకోటినా ఇవన్నీ ఎవరు చూస్తారు? మీరు పోస్టర్ మీద ఎంత కలెక్షన్స్ వచ్చాయి అని చెప్తే అదే కదా అనుకునేది. ఇప్పుడు ఆ సూర్యదేవర నాగవంశిని అన్నాడు కదా, ఏమన్నా ఈ కలెక్షన్స్ అన్నీ కూడా మేము ఊరిక పోస్టర్ కోసం వేస్తాము, ఫ్యాన్స్ కోసము, నిజానికి వచ్చేది వేరుగా ఉంటుంది, అవి మేము IT వాళ్ళకి చూపిస్తాము. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సి ఏంటంటే అసలు కలెక్షన్స్ ఏంటి అనేది పోస్టర్లకి తేడా ఉంటుంది, కానీ అసలు కలెక్షన్లకి IT వాళ్ళకి చూపించే కలెక్షన్స్కి కూడా తేడా ఉంటుంది. ఏ వ్యాపారం చేసేవాళ్ళైనా ఇదే చేస్తారంటూ ఉంటారు. ఆ కోణంలోనే ఇప్పుడు మనకి ఇన్కమ్ ట్యాక్స్ అఫీషియల్స్ రైడ్ చేస్తున్నారు. రైడ్ చేస్తున్నప్పుడే ఇప్పుడు వీళ్ళు మా నిజమైన కలెక్షన్స్ మా నిజమైన కలెక్షన్స్ అని రెండు సినిమాల టీంలు మాట్లాడుతున్నాయంటే దాని అర్థం ఏంటి? వచ్చి మేము చెప్పిన కలెక్షన్స్ అన్నీ నిజమైనవే, ట్యాక్స్ కనుక మీరు అనుకున్నంత కట్టకపోతే ఫైన్ వేయండి అని ఏమన్నా అంటారా?
అలా కాదు కదా. ఏ కలెక్షన్స్ మీద ఎప్పటి నుంచో దుష్ప్రచారం ఉంది, ఓ ప్రచారము ఉంది. తెలుగు సినిమా వాళ్ళు మరీ కలెక్షన్స్ అంటే పడి చస్తా ఉంటారు, వచ్చినా రాకపోయినా ఇన్ని కోట్లు కనపడాల్సిందే అని. దానికి తగ్గట్టే మన వాళ్ళు కూడా తయారయ్యారు. లేకపోతే ఒక అతని సినిమా థియేటర్లో కనీసం అంటే అప్పట్లో ఉంది, ఒక పదిహేను రోజులు ఆడే సంస్కృతి ఉంది. సరిగ్గా ఆడినా ఆడకపోయినా వీడు భలే ఉందిరా సినిమా అనుకుంటూ రెండు మూడు రోజులకే వంద కోట్లు వేసేసారు పోస్టర్. అసలు ఎలా వస్తాయో కూడా అర్థం కాల. అప్పటికి ఇంకా ఈ హిందీలో డబ్ చేయటాలు, తమిళ్లో డబ్ చేయటాలు కూడా లేదు. ఇదేమి ఇది సరైనదేనారా సరైనదేనారా ఈ పద్ధతి అని అప్పుడే అనుకున్నా. ఆ తర్వాత చూస్తే అది రెండు వారాలకు మించి ఎక్కడా లేదు. మరి అన్ని కోట్లు కలెక్ట్ చేసిన సినిమా అంటే అంత క్రేజ్ ఉన్న సినిమా ఎటనే ఎట్టేసారు అంటే పల్లెల్లో కూడా, పట్టణాల్లో కూడా, సిటీలో అంటే సరే ఆ వారానికి వేరే కొత్త సినిమా వేస్తారనుకోవచ్చు. అప్పట్లో అది జరిగింది, ఒక ఆరేళ్ళు అయింది అనుకుంటా ఇన్సిడెంట్ జరిగి కూడా. అలా కలెక్షన్స్ గురించి వీళ్ళే మాట్లాడాలంటే ఒకటి chiranjivi మన balakrishna గారు ఎవరిని ఉద్దేశించి ఆ కామెంట్ చేశారు, ఏది మేము వాళ్ళలాగా చెయ్యము అని. మరి ఇప్పుడు నిజమైన కలెక్షన్స్ అయితే వీళ్ళు ట్యాక్సులు కడుతుంది అంటారు. మనకు అనవసరంగానే నిజంగానే రాబోయే రోజుల్లో నిర్మాతల చేత ఎంత ట్యాక్స్ కట్టారు అని కూడా IT వాళ్ళు ఏమన్నా ఓపెన్గా చెప్పిస్తారేమో. లేనంత కాలం ఏంటంటే మా ఈ ఫేక్ కలెక్షన్స్ అన్ని కాదు అని చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఇప్పుడు balakrishna ఎవరిని టార్గెట్ చేశారు? ఆయన ఏం టార్గెట్ ఏం చేయరు. జనరల్గా యథాలాపంగా ఆసువుగా అలా ధారాపాతంగా వస్తూ ఉంటాయి మాటలు. వాటిలో ఆణిముత్యాలను మనం ఏరుపట్టుకోవాల్సింది అంతే. ఈ మధ్య మధ్యలో ఆయన డొక్క పొడుపులు ఇలాంటివన్నీ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు ఫీల్ అవ్వాల్సి వస్తుంది. ఇది కలెక్షన్స్ పైన balakrishna, అనిల్ రావిపూడి తాలూకు స్పందన. బాయ్.